ఏలూరు జిల్లాలో మోంథా తుఫాన్ నష్టాల పరిశీలనకు కేంద్ర ప్రభుత్వం నియమించిన పరిశీలన బృందం ఉంగుటూరులో సోమవారం సాయంత్రం పర్యటించింది. ఈ బృందంలో కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ director doctor K Ponnusamy, central water commission director Srinivas Baldri, కేంద్ర విద్యుత్ అథారిటీ డిప్యూటీ డైరెక్టర్ ఆర్తి సింగ్, కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ మనోజ్ కుమార్ మీనా సభ్యులుగా హాజరయ్యారు. వీరికి ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి నష్ట వివరాలు తెలిపారు. పర్యటనలో తొలుత నారాయణపురం శివారు మురుక్కోడు వంతెన వద్ద క్షేత్రస్థాయిలో నేలకొరిగి దెబ్బతిన్న వరి వ్యవసాయ క్షేత్రాన్ని, పంట నష్టం వివరాలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా వ్యవసాయ అధికారి హబీబ్ భాషా వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తుఫాను బీభత్సం అనంతరం జరిగిన నష్ట వివరాల ఫోటో ఎగ్జిబిషన్ను బృందం తిలకించి వివరాలు నమోదు చేసుకున్నారు. ఈ మేరకు కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో డెబ్బై రెండు కోట్ల రూపాయల విలువైన ఐదు వేల ఏడు వందల మూడు హెక్టార్లలో వ్యవసాయ పంటలకు నష్టం వాటిల్లిందని, పదహారు హెక్టార్లలో ఉద్యాన పంటలకు నష్టం వాటిల్లిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector Abhishek Gowda, R D O Achyuta Ambareesh, జిల్లా వ్యవసాయ అధికారి హబీబ్ భాషా, భీమడోలు అగ్రికల్చర్ ఏడీ ఉషా రాజకుమారి తదితరులు పాల్గొన్నారు.
Mudinepalli. These are the Krishna belt adjacent, highly impacted because of heavy rain. Team రెండు టీం వచ్చినాయి ఆంధ్ర ఆంధ్రకి. ఒక టీం వేరే చోట్ల చూస్తున్నారు, రెండో టీం మన జిల్లాకు రావడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ కృష్ణా జిల్లా చూసుకొని, ఏలూరు చూసుకొని ఈస్ట్ గోదావరికి వెళ్తున్నారు. రేపు కోనసీమ కూడా వెళ్ళడానికి వాళ్ళ ప్లాన్, టూర్ ప్లాన్ మనకు వచ్చినాయి. సో మన జిల్లాలో మనం హ్యూమన్ లాస్ ఏమీ లేవు, కానీ అగ్రికల్చర్ లాస్ యూజ్గా ఉన్నాయి. దీనికి ముందు చెప్పిన ప్రిలిమినరీ ఫిగర్ అంతా మనం ఎనుమరేషన్ చేసినాక లేటెస్ట్ ఫిగర్ ఎంత అంటే around five thousand seven hundred and three point five hectares paddy paddy and other crops అంతా కలిపి మనకు డ్యామేజెస్ ఉన్నట్టు తెలుస్తున్నాయి. Around seventy two crores loss మన ఫార్మర్స్కి జరిగి ఉన్నాయి. అలాగే హార్టికల్చర్ క్రాప్స్ చూసుకుంటే seventeen point six three hectares damage అయి ఉన్నాయి. మోస్ట్లీ మనకు పపాయ, బనానా ఎక్కువ మనకు డ్యామేజెస్ అయి ఉన్నాయి గాలి వల్ల. సో అలాగే మనకు హౌసెస్ చూసుకుంటే పంతొమ్మిది హౌసెస్లో డ్యామేజ్ అయినాయి. బఫలో ఒకటి, నాలుగు గోటు చనిపోయినాయి హైపోథెర్మియా వల్ల. సో మిగతా అన్ని మనకు ముందే ప్రికాషన్ మెషర్స్ ఎక్కువ తీసుకున్నాము. గాలి ఎక్కువ వస్తుందని చెప్పి మనం బ్యానర్స్, పోస్టర్స్ అన్ని తీసేసాము. అది కాకుండా three thousand four hundred twenty two members అని వాళ్ళు లో లయింగ్ ఏరియాస్ నుంచి, టెంపరేచర్ నుంచి తీసుకొచ్చి మన రిలీఫ్ క్యాంప్స్లో పెట్టాం కాబట్టి ప్రాణ నష్టం ఏమి లేకుండా మనం కాపాడగలము. అలాగే మనం చూసుకుంటే వాళ్ళందరూ relief camps ninety three relief camps open చేసి ninety three relief camps cyclone అవ్వగానే వెంటనే వాళ్ళకి essential commodities within two day one డేలోనే మనం మాక్సిమం డిస్ట్రిబ్యూట్ చేయగలము. అవన్నీ మొబిలైజ్ చేసుకొని ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ డిస్ట్రిబ్యూట్ చేసుకొని వాళ్ళ చేతిలో త్రీ థౌసండ్ రూపీస్ ఇచ్చి కూడా మళ్ళీ రీహాబిలిటేషన్ కోసం వాళ్ళని వెంటనే మనం విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇవన్నీ మనం చే చేసాము. ఇవన్నిటికీ ప్లాన్ చేసుకుని వెంటనే మనం చేయగలము. So that is all from my side. So ఇప్పుడు మన టీమ్కి ప్యాడీ ఎట్లా, ఎంతవరకు లాస్ ఉన్నాయి, ఏ ఏ స్టేజ్లో లాసెస్ వచ్చినాయి, because మనకి ఇప్పుడు ఈ నెల నుంచి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ అయింది. కానీ మనకు ప్యాడీ అనేది వన్ డే టూ డేలో హార్వెస్ట్ చేయవలసిన క్రాప్ కూడా ఎక్కువ మనకు మోంథా సైక్లోన్ వల్ల అఫెక్ట్ అయి ఉన్నాయని మన ఐఎంసిటీ టీమ్కి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి వచ్చిన టెక్నికల్ ఎక్స్పర్ట్, స్టేట్ ఆఫీస్ అందరూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. డ్రోన్ తోటి కూడా ఎన్ని ఎకరాలు ఈ ఒక్క ప్యాచ్లోనే ఎన్ని ఎకరాలు అఫెక్ట్ అయినా కూడా వాళ్ళకి చూపించడం జరిగింది. అలాగే ఈ ఒక్క జిల్లాలో ఈ ఒక్క లొకేషన్కే వాళ్ళ దారిలో చూసుకొని వెళ్తున్నారు కాబట్టి అన్ని జిల్లా జిల్లా మొత్తం ఎక్కడెక్కడ ఎలాంటి డిఫరెంట్ లెవెల్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ డిస్ డిస్ప్లే కూడా మనం చేసాము. They are very much convinced that మన నిజంగానే మోంథా సైక్లోన్లో చాలా ఎక్కువ అఫెక్ట్ అయి ఉన్నది మన ఫార్మర్స్ అనేది కూడా వాళ్ళకి కన్విన్స్ చేయడం జరిగింది. Thank you.